అందరికీ నమస్కారం. మనకు చిన్నప్పుడు ఆవు పులి కథ చెప్తూ ఉంటారు. ఆవులన్నీ అడవిలో గడ్డి మేస్తూ ఉంటాయి. ఆ దారినే ఒక పులి వస్తూ ఉంటుంది. అది చూచి ఆవులన్నీ చల్లాచెదరుగా అటు ఇటు పరుగెడతాయి. ఒక్క పాడి ఆవు మాత్రం నడవలేక నడవలేక నడుస్తూ వెళ్తూ ఉంటుంది. అప్పుడు పులి ఆవు ఎదురుగా వెళ్ళి, నిన్ను చంపి తినాలి, ఆగు అంటుంది. ఈ కథ bojarajeeyamu అను కావ్యంలోనిది. దీని రచయిత అనంతామాత్యుడు, పదిహేనవ శతాబ్దికి చెందిన కవి. దీన్నే నాళం కృష్ణారావు గారు మేగడ తరకలు అనే పేరుతో కొన్ని పద్యాలు రాశారు. ఇక అప్పుడు ఆవు పులితో, మునుమును బుట్టె నాకునొక ముద్దుల పట్టి, యాతడు పుట్టి ఏడెనిమిది నాళ్ల పాటి గలడింతియ, పూరియు గడ్డి మేయనేరడు, నే చనుదెంచి కడుపార చన్గుడిపి చయ్యన వచ్చెద, నన్ను బోయి రమ్మని సుకృతము గట్టి కొనవన్న దయాగుణముల్ల సిల్లగన్. అప్పుడు ఆవు అంటుంది, మునుమును బుట్టెనొక ముద్దుల పట్టి, నాకు తొలి సంతానంగా ఒక ముద్దుల కుమారుడు జన్మించాడు. అతడు పుట్టి ఏడెనిమిది రోజులైనా కాలేదు. గడ్డి మేయటం కూడా అతనికి రాదు. నేను వెళ్ళి కడుపార పాలిచ్చి వెంటనే తిరిగి వస్తాను. నన్ను వెళ్ళి రమ్మని పుణ్యం కట్టుకోవయ్యా అన్నది పులితో. కానీ అప్పుడు పులి, ఏమిటి నువ్వు వెళ్ళి తిరిగి వస్తావా? నీ మాటలు నేను నమ్మను. ఎవరైనా వెళ్ళిన వాళ్ళు తిరిగి వస్తారా అన్నది. దానికి ఆవు, నా బిడ్డ మీద ఒట్టు, తప్పక వస్తాను. నేను రాకపోతే నీవే వచ్చి నన్ను తినవచ్చు అన్నది. ఆవు మాటలు నమ్మిన పులి, సరే వెళ్ళిరా, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అన్నది. అప్పుడు ఆవు బిడ్డ దగ్గరకు గబగబా వెళ్తుంది. బిడ్డ తల్లి రాక కోసం ఆనందంతో గంతులు వేస్తుంది. ఆవు బిడ్డ దగ్గరకు వెళ్ళి బిడ్డకు పాలిచ్చినంతసేపు కదలక ఉంది. కొంతసేపటికి ఆవు కళ్ళనీళ్లు దూడపై పడ్డాయి. దూడ తల పైకెత్తి చూసింది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు అన్నది. అప్పుడు ఆవు, బిడ్డా, నిన్నుగని ఇన్ని దినంబులు చన్నిచ్చితి నేను రుణవశమున, ఇక నీవెన్నడు నన్ను తలంపకుమన్న మమతత్వంబు విడువుమన్న మనంబునన్ అన్నది. అంటే బిడ్డా, నిన్ను కన్నందుకు ఇన్ని రోజులు నీకు పాలిచ్చి పెంచాను. నాకున్న రుణానుబంధం వలన నేను తల్లిని, నీవు బిడ్డవు. ఇకపై ఎప్పుడు నన్ను తలచవద్దు. అమ్మ అనే భావాన్ని ఎప్పుడు నీ మనసులో రానీయకు. నేనున్నానన్న సంగతి మరిచిపో అని బిడ్డతో చెప్పింది. ఇంకా ఏమందంటే, ఆడకు మసత్య భాషలు కూడకు కొరగాని వాని కొంకక ఎరులెగ్గాడిన ఎదురుత్తరమీ జూడకు విని వినని వాని చొప్పున జనుమీ. ఇంకేమందంటే, అసత్యపు మాటలు మాట్లాడవద్దు, అబద్ధాలు చెప్పవద్దు, అక్కరకు రాని వానితో కలిసి ఉండబోకు, వాళ్ళతో స్నేహం చేయవద్దు, ఇతరులు కీడు కలిగించే మాటలు మాట్లాడితే భయపడకు, విని విననట్లుగా ఉండి ఎదురు జవాబులు చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపో. బావుల వద్దకు చెరువుల వద్దకు వెళ్ళకు, ఒంటరిగా పచ్చిక మైదానంలో తిరగవద్దు అని బిడ్డకు హితవు చెప్పింది. ఇంకా ఏమన్నదంటే, చులకన జలరుహ తంతువు చులకన తృణకణంబు దూది చులకన సుమీ ఇలా నెగయ్య దూది ధూళి చులకన చులకన మరి తల్లి లేని సుతుడు కుమారా. ఎంత తల్లి లేని పిల్లల్ని ఈ భూమి మీద ఎంత చులకనగా చూస్తారు అంటే, తామరకాడలోని దారాలు ఉంటాయి. తామరకాడని నిలువుగా చీలిస్తే దారాలు లాంటి పీచు పదార్థాలు కనబడతాయి. ఆ దారాల కంటే కూడా తల్లి లేని కుమారుడు చులకన. గడ్డి పరక, దూది, దుమ్ము ఎంత చులకనో తల్లి లేని సంతానం అంత చులకన అని బిడ్డకు హితవు చెప్పి పులి వద్దకు వచ్చిన ఆవును చూసి పులి అంటుంది, ఇలాంటి ఆడిన మాట తప్పని మహాత్ములను హింసించి నేను పాపం మూటగట్టుకోలేను, అన్నమాట నిలబెట్టుకున్నందుకు నిన్ను చంపలేను, ఇంటికి వెళ్ళి హాయిగా నీ బిడ్డతో జీవించు అన్నది. కానీ ఆవు, నీకు ఆహారంగా వచ్చాను, నన్ను తిను, నీ ఆకలి తీర్చుకో అన్నది. కానీ పులి అందుకు అంగీకరించక తన బిడ్డ దగ్గరకు పంపడానికే నిశ్చయించుకుంది. ఆవు సత్యవాక్కునకు పులి దయా హృదయానికి దేవతలందరూ ప్రసన్నులయ్యారు. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా చెప్పిన మాటని నెరవేర్చే ప్రయత్నం చేయాలి. ఆ అలా చెప్పిన వాళ్ళని మరి అర్థం చేసుకొని పులిలాగా క్షమించి వదిలిపెట్టే గుణం కూడా యువతల వాళ్ళకి ఉండాలి అనేది ఈ కథ వలన మనకి తెలుస్తుంది.